ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః. మహానుభావులందరికీ నా హృదయపూర్వక వందనములు. మహానుభావులారా, ఈరోజు నేను రామయ్య అనే రత్నాల వ్యాపారి రత్నాలు, ముత్యాలు, ఎండి బంగారం, కోట్ల కోట్ల నోట్ల కట్టలను మూట కట్టుకొని ఎడారిలో ఒంటె మీద పోతుంటే భయంకరమైన తుఫాను వచ్చి ఒంటె పారిపోతుంది. ఒంటరి రామయ్య తుఫాన్లో నడవలేక, తిండి లేక, నీళ్లు లేక ప్రాణాలనే వదులుతాడు. రామయ్య మూటలో రత్నాలు, వజ్రవైడూర్యాలు, మరకత మాణిక్యాలు, ఎండి బంగారాలు, కోట్ల కోట్ల నోట్ల కట్టలు ఎన్ని ఉన్నా కానీ రామయ్య ప్రాణాన్ని కాపాడలేకపోయాయి అంటూ ఒక నిజమైన మంచి నీతి ఉన్న పాటను పాడబోతున్నాను. దయచేసి వినండి. మహానుభావులారా, నేను రాసి పాడే Moodhanammakaalu Leni Manchi Maatalu అనే నా వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మన వీడియోను మన వాళ్ళందరికీ మరవకుండా పంపగలరు. మీకు పుణ్యం ఉంటుంది. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక పాటను చదువుతాను, దయచేసి వినండి. అనగనగా ఒక Ramayya, Ramayya chesthundu rathnala vyaparam. ఎడారికి అవతల రాజస్థాన్లో బేరం. ఎడారిలో ప్రయాణం, ఒంటె అతని వాహనం. మూడు రోజుల దూరము మూడు రోజులకయ్యేలాగా సర్ది కట్టుకున్నాడు, నీళ్లు పెట్టుకున్నాడు. రత్నాలు, హారాలు, వజ్రవైడూర్యాలు, మరకత మాణిక్యాలు, ఎండి బంగారాలు, ముత్యాల హారాలు, కోట్ల కోట్ల నోట్ల కట్టలు మూట కట్టుకున్నాడు. ఒంటె నెక్కి కదిలాడు రామయ్య.
ఒంటె మీద కొంచెం దూరం పోగానే ముంచెత్తింది వర్షం. ఎడారిలో ఎక్కువగా ఇసుక తుఫాన్లు వస్తాయి. నీళ్ళ వర్షం ఒకవైపు, ఇసుక తుఫాన్ ఒకవైపు. తుఫానులో ఆ ఒంటె బ్రతికితేనే మేలంటూ ఒంటె మీది రామయ్యను కింద పడదోసింది. ప్రాణాలుంటే చాలంటూ ఆ ఒంటె పరుగులే తీసింది. ఒంటె లేని రామయ్యకు ఒంటరి రామయ్య ఒంటలే ఒంటె లేని రామయ్య ఒంటరి వాడయ్యాడయ్య. చిమ్మటి చీకట్లోన జోరుగా గాలివాన, భయంకరం ఇసుకవాన. ఒంటె మీద రామయ్యకు మూడు రోజులు మూడు రోజులు పడుతుంది. తుఫానులో ఒంటరి రామయ్యకు ఏడు రోజులు పడుతుంది. తుఫానులో రామయ్యకు మూడు రోజులు గడిచాయి. తెచ్చిన తిండి తీరింది. తిండి లేక నీళ్లు లేక నడువలేక రామయ్య తడబడిపోయాడయ్యా. ముత్యాల రత్నాల మూటలు తడిసి మోపెడు బరువయిందయ్యా. నాలుగు రోజులయ్యింది, నాల్క ఎండిపోయింది. అన్నం లేక రామయ్యకు ఐదు రోజులయ్యింది. తిండి తినే రామయ్య రెండు రోజులయ్యింది. గాలివాన తగ్గలేదు, తిండి లేక నీళ్లు లేక రామయ్య పిచ్చివాడే అయ్యాడయ్యా. అన్నం అన్నం అంటూ ఆకలి ఆకలి అంటూ దాహం దాహం అంటూ పిచ్చివానిలాగా బిచ్చపోనిలాగా అరిచి అరిచి రామయ్య చచ్చేపోయిండయ్యా. కోటీశ్వర రామయ్యకు కూడు ఊడగతి లేక అన్నమో రామ అంటూ అరచి అరచి రామయ్య అనాథలాగా చచ్చాడయ్యా. రామయ్య మూటలో రత్నాలు వజ్ర వైడూర్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ అన్నానికి బదులుగా రామయ్య రత్నాలను తినలేకపోయాడయ్యా.
నీళ్లకు బదులుగా రామయ్య రత్నాలను తాగలేకపోయాడయ్యా. రామయ్య మూటలో రత్నాలు వజ్ర వైడూర్యాలు ఎన్నెన్నో ఉన్నా కానీ రామయ్య చావును ఆపలేకపోయాయి. చచ్చిన రామయ్య కూడా ఎంటక తీసుకపోలేదయ్య. చచ్చిన రామయ్య కూడా ఏది ఎంట తీసుకపోలేదయ్యా. రామయ్య మూటలో ముత్యాలు పగడాలు మరకత మాణిక్యాలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ అన్నానికి బదులుగా రామయ్య ముత్యాలను తినలే ముత్యాలను తినలేకపోయాడయ్యా. నీళ్లకు బదులుగా రామయ్య ముత్యాలను తాగలేకపోయాడయ్యా. ప్రాణాలే వదిలాడు. రామయ్య మూటలో ఎండి బంగారాలు కోట్ల కోట్ల నోట్ల కట్టలు ఎన్నెన్నో ఉన్నాయి. కానీ రామయ్య చావును ఆపలేకపోయాయి. సచ్చిన రామయ్య కూడా ముత్యాలను పగ పగడాలను ఎంట తీసుకపోలేదయ్యా. రామయ్య మంచి ఒక్కటే లోకాన నిలుచునయ్యా. నువ్వు ధనం సంపాదిస్తే నువ్వు ధనం సంపాదిస్తే ధనవంతుడంటారు. దేవుణ్ణి మొక్కితే నిన్ను భక్తుడంటారు. నిరుపేదల నాదుకుంటే నిన్నే దేవుడంటారు, నిన్నే రాముడంటారు, నిన్నే మొక్కుతుంటారు. డబ్బు నిన్ను సంపాదించొద్దనలేదు, నిరుపేదల నాదుకుంటూ డబ్బు సంపాదిస్తే కూడా మనకు పుణ్యముంటదంటున్నా, మన జన్మ ధన్యమవుతదంటున్నా. మహానుభావులారా, మీకు శుభమౌనుగాక. ఇక సెలవు. ఓం నమో మాతా మదర్ తెరెసాయ నమః.